SVR Advertising Company.
Hi అండి, అందరికీ నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. నేను చూపించిన 7 మిషన్లలో ఎవరే మిషన్ తీసుకున్నా అది ఎట్లా ఇన్స్టాల్ చేయాలనేది వీడియో చేశానండి. ఇది నా ఎవరు నాతో మిషన్ తీసుకున్నా ఈ వీడియో పంపిస్తాను. ఈ వీడియో చూసి మీరు ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ అన్నీ ఇన్స్టాల్ చేసి పంపిస్తున్నా కాదు, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా క్లియర్ అవుతాయండి. నేను ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ బాక్స్ దగ్గర తీసిన తర్వాత ఫస్ట్ ఇట్లా మిషన్ వస్తుందండి. దీని వెంబడి అలారం వస్తుంది, తర్వాత వచ్చేసి ఛార్జర్ వస్తుంది. ఫస్ట్ ఆల్రెడీ బ్యాటరీ లోపల ఫిట్టింగ్ చేసి పంపించింటాం కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్ మిషన్ ఆన్ చేసుకున్నా మీకు మిషన్ ఆన్ అవుతుంది. నేను వైర్ పెట్టినా కాబట్టి స్పార్క్ వస్తుంది అనమాట. ఇట్లా చెక్ చేసుకోవచ్చు. మీరు పల్స్ వస్తే ఇట్లా కరెంట్ వస్తుంటుంది. అంటే మీరు స్పార్క్ చేయకున్నా మిషన్ టక్ టక్ సౌండ్ వస్తుంటుంది. ఇట్లా పల్స్ వస్తుంటుంది, టక్ టక్ సౌండ్ వస్తుంటుంది అనమాట. ఇప్పుడు మిషన్ ఆన్ అయ్యేట్టు. మీకు కరెంట్ వస్తుందా చెక్ చేసుకోవాలనుకుంటే ఇట్లా ఒక వైర్ పెట్టి, చిన్న వైర్స్ ఉంటుంది, దీనికి తగిలి తగలడు కొంచెం దూరం పెడితే అప్పుడు మీకు స్పార్క్ వస్తుంటుంది. మిషన్ వర్క్ చేస్తుందా లేదా చెక్ చేసుకోనికి. తర్వాత వచ్చేసి అలారం, సైరన్ అని రాసి ఉంటుంది ఇక్కడ, సైరన్. ఈ సైరన్లో పెట్టి మనం అలారం ఆన్ చేస్తామండి. ఇక్కడ మనం స్పార్క్ చేసినప్పుడు అలారం వస్తుంది అనమాట. అలారం వర్క్ చేస్తుందా చెక్ చేసుకోనికి. తర్వాత వచ్చేసి 24-12. 24-12 అంటే ఆల్రెడీ మస్తు వీడియోలు చెప్పాను. ఈ 24 పెడితేనేమో మీకు డే అండ్ నైట్ నడుస్తుంది. ఒకవేళ మనం ఇట్లా ఇది కిందికి వేసాం అనుకోండి, ఇప్పుడు చీకటి అయింది కాబట్టి బంద్ కాదు, solar లైట్ కూడా పడతలేదు. ఇది కిందికి వేసాం అనుకోండి, solar ప్లేట్ మీద ఎండ పోయినప్పుడు ఆన్ అవుతుంది. ఉదయం solar ప్లేట్ మీద ఎండ వస్తే బంద్ అవుతుంది. 24-12 ఆప్షన్ అదే అండి. కొంతమంది రైతులు పొలానికి పోలేకుండా రాత్రి కూడానే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓన్లీ అడవి పందులు ఇట్లా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే 12 పెట్టుకుంటారు అనమాట. ఈ మిషన్ ఆన్ చేసి 12 పెట్టుకుంటే మనం పోయినా పోకున్నా రాత్రి ఆన్ అవుతుంది మిషన్, ఉదయం బంద్ అయిపోతుంది ఎండ వచ్చిన తర్వాత. లేకుంటే రైతులకు ఉదయం పూట కూడా బరగొడ్ల ప్రాబ్లము, కోతుల ప్రాబ్లము అవి ఉన్న వాళ్ళు ఇది 24 పెట్టుకోవాలి. డే అండ్ నైట్ నడుస్తుంది, రాత్రి నడుస్తుంది, పగలు నడుస్తుంది. అలారము మనం చేను కాడ ఉన్నప్పుడే ఆన్ చేసుకోవాలి. ఏమైనా అర్థం అయితే చెకింగ్ చేసుకోవాలి. అలారం ఏం మోగుతలేదు మంచిగా ఉంది అనుకుంటే ఇది బంద్ చేసుకోవాలి. రోజు ఒకసారి ఆడిపోయినప్పుడు చెక్ చేసుకోవాలి. అలారం వేసి ఏమైనా వైర్ తెగిపోయినా చేసినా అలారం వస్తుంది మనకు. తర్వాత వచ్చేసి ఛార్జర్, ఇది దీని నెంబర్ ఛార్జర్ వస్తుంది. ఎప్పుడన్నా ఫుల్ మబ్బులు వచ్చినప్పుడు, అసలు ఎండనే లేదు, ఫుల్ మబ్బులు వచ్చినాయి, అట్లాంటి టైంలో ఈ ఛార్జర్తో ఛార్జింగ్ చేసుకోవాలి. ఇట్లా కరెంట్లా ఛార్జింగ్ పెట్టాలి.
ఛార్జింగ్ అయ్యేటప్పుడు రెడ్ లైట్ వస్తుంది. కొందరివి ఇప్పుడు కొత్త వైరింగ్ కాకుండా కొందరు పాత వైరింగ్ ఉంటుంది, అట్లా ఇట్లా లూజ్ ఉంటే కూడా మీకు గ్రీన్ లైట్ వస్తుంటుంది. గ్రీన్ లైట్ కాదు, ఫస్ట్ ఛార్జింగ్ పెట్టినప్పుడు రెడ్ లైట్ రావాలి. ఇట్లా ఫుల్ ఛార్జింగ్ అయితే గ్రీన్ లైట్ వస్తుంది, అప్పుడు తీసేయాలి. మీరు ఆల్రెడీ ఇన్స్టాల్ చేసినా కొంతసేపు ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకున్నా నడుస్తుంది, లేదు చేను కాడ తీసుకుపోయి solar పెట్టుకున్నా నడుస్తుంది. ఈ solar ఇవి రెండు ఒకటేసారి పెట్టకూడదండి. ఇప్పుడు చీకటి అయింది కాబట్టి పిన్ను పెట్టినా కానీ solar తర్వాత వచ్చేసి కరెంట్ ఛార్జింగ్ రెండు ఒకటేసారి పెట్టకూడదు. ఇది solar ఛార్జింగ్ ఇట్లా పెట్టుకోవాలి మనం. తర్వాత వచ్చి స్టాండ్ ఎట్లా ఫిట్ చేసుకోవాలి. కొందరు రైతులు స్టాండ్ ఫిట్ స్టాండ్ తీసుకుంటారు అనమాట, వాళ్ళు ఎట్లా ఫిట్ చేయాలో చూపిస్తాను. కొందరికైతే అవసరమే లేదు, మామూలుగా మనం నాలుగు కర్రలు మార్చుకొని దాన్ని పందిరిలాగా వేసుకొని వాళ్ళు పెట్టుకుంటారు. కొందరికేమో స్టాండ్ తీసుకుంటారు, స్టాండ్ ఎట్లా ఫిట్ చేసుకోవాలో చూపిస్తాను. దీంట్లో రెండు పట్టీలు వస్తాయండి. దీనికి 6 నట్లు పంపిస్తాను. సేమ్ ఇట్లా ఫిట్ చేసుకోవాలి. దీనికి ఆరు నట్లు ఫిట్ చేసుకొని చక్కగా లేపి ఇది ఎట్లా ఉందో అట్లా ఫిట్ చేసుకోవాలి. లేపి ఇట్లాంటి పట్టి ఒకటి పంపిస్తానండి. ఇది దీన్ని ఇట్లా ఫిట్ చేసుకోవాలి. దీనికి నట్టు పంపిస్తాను, సేమ్ ఇట్లా ఫిట్ చేసుకోవాలి. కాకపోతే ఇది వాటర్ ప్రూఫ్ కాదండి. వర్షం వచ్చినప్పుడు దీని వరకు మాత్రం మనం ఏదైనా కప్పుకోవాలి ఖచ్చితంగా. ప్లేట్కి ఏం కాదు, ప్లేట్ వర్షం పడ్డా ఏం కాదు, వాన పడ్డా ఏం కాదు, ఎండ కొట్టినా ఏం కాదు. ప్లేట్కు ఒకవేళ పగులితేనే ప్లేట్ ఖరాబ్ అవుతుంది. మిగిలిన టైంలో ప్లేట్కి ఎలాంటి ప్రాబ్లం కాదండి. కాకపోతే ఇది మాత్రం వర్షాకాలం మీద చిన్న కవర్ వేసుకోవాలి, కవర్ వేసుకొని నడుపుకోవాలి. ఇదండి సింపుల్ మెథడు. మీకు పంపించిన తర్వాత ఇట్లా ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత దీని ఏమో ఒకటి అర్థింగ్ రాడ్ పంపిస్తాను. ఇది గ్రీను అర్త్ కలపాలండి. గ్రీన్ వైరు, రెడ్ ఏమో మెయిన్ కలపాలి, గ్రీన్ వైరు అర్త్ కలపాలి. గ్రీన్ వైరు మనం 2 ఫీట్ల గుంత తీసి 2 ఫీట్ల రాడు ఉంటుంది. ఇట్లాంటి వైరు అంటే మీకు ఎంత దూరం ఉంటుంది, ఈ దగ్గర ఉంటే మీకు దగ్గర పాతుకోవచ్చు, లేదంటే ఇట్లాంటి వైరు ఎక్కువ తీసుకొని మీకు వీలున్న దగ్గర పాతుకోవచ్చు. గట్టి భూమిలో పాతాలండి అర్త్ రాడు. కాకపోతే ఎప్పుడు పచ్చిగా ఉండాలి, రోజు నీళ్ళు వస్తుండాలి. ఇట్లా అర్త్ ఇచ్చేసి దీనికి టైట్ చేసుకోవాలి అర్త్. దీనికి మన ఫేసు ఇది మనం లైన్కి ఇచ్చుకోవాలి. ఒక వరుస, 2 వరుసలు, 3 వరుసలు కట్టుకున్నా మనకు అవసరం లేదండి. ఓన్లీ ఫేస్ ఇచ్చుకోవచ్చు. భూమిలో మాత్రం అర్త్ ఇవ్వాలి. లేక కోతులు ఉన్నాయంటేనేమో 5 వరుసలు కట్టుకోవాలి, అప్పుడు అర్త్ ఫేస్ ఇచ్చుకోవాలి. అది ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలంటే నాతో వీడియో ఉందండి. మీరు నాకు వాట్సాప్లో కానీ మెసేజ్ పెడితే ఆ వీడియో పంపిస్తాను. మిషన్ మాత్రం కంపల్సరీ అడుతుండాలి. మనం లైన్ ఫేస్ ఇస్తాం కదా, మిషన్ కడుతుండాలి. అడుతుంటేనే ఎంత మంచిగా అడుతుంటే అంత గట్టిగా షార్ట్ కొడుతుంది. ఇది 20 ఎకరాలకు పనిచేస్తుందండి. ఇట్లా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి, నేను రెస్పాండ్ అవుతాను. కాల్ చేయకుండా మ్యాక్సిమం వాట్సాప్లో మెసేజ్ పెట్టడానికి ట్రై చేయండి. ఇంత ఇంపార్టెంట్ ఉంటే కాల్ చేయండి, ఎందుకంటే కాల్ చేసినప్పుడు బిజీలో ఉంటే నేను ఎత్తాను. కాబట్టి వాట్సాప్లో మీరు వాయిస్ మెసేజ్ పెట్టినా సరే, టైప్ చేసి పెట్టినా సరే. ఇది సెన్సిటివ్ అండి. సెన్సిటివ్ అంటే అలారంది సెన్సిటివిటీ. సెన్సిటివిటీ అంటే సెన్సిటివ్ అంటే సెన్సిటివ్గా ఉన్నారు అట్లా అంటారు చూడండి, అట్లా అనమాట. ఇది ఫుల్ పెట్టారనుకోండి, ఫుల్ సెన్సిటివిటీలో ఉన్నట్టు, అంటే చిన్నగా ఏమైనా అర్థ అయినా మీకు అలారం వస్తుంది. కాబట్టి అంటే ఫుల్ పర్ఫెక్ట్ మీరు ఇట్లా మాలాగా తెలిసిన వాళ్ళు మంచిగా ఫుల్ మంచిగా ఇన్సులేటర్లు అన్నీ కట్టుకొని నీట్గా చేసుకుంటే రాదు, ఆర్లో పెట్టినా రాదు. లేదు ఇంకా మామూలుగా మీరు డ్రిప్ పైపులు అని అవని తర్వాత కొంచెం మామూలుగా రఫ్ చేసుకుంటే వస్తుందండి. కాబట్టి మీరు మూడులో పెట్టుకోండి, ఈ గీత ఉంటుంది, మూడులో పెట్టుకోండి. మూడులో పెట్టుకుంటే అలారం రావడదు. మూడులో కూడా అలారం వచ్చింది అనుకోండి, చెక్ చేసుకోవాలన్నమాట ఖచ్చితంగా. సరే రాత్రిపూట మీరు పెట్టుకున్నారు, రాత్రిపూట వచ్చిందంటే సరే అలారం బంద్ చేసి నడిపించుకోవచ్చు, ఉదయం చెక్ చేసుకోవాలి. తర్వాత రెండులో వస్తుంది, ఒకటిలో వస్తుంది, సున్నాలు వస్తుంది అంటే మన ఫినిషింగ్ ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. ప్రాబ్లం అంటే హెవీ ప్రాబ్లం కాదు, ఏమైనా అర్థం అవుతుంటుంది, ఒక దగ్గరనో రెండు దగ్గరనో పోయి దాన్ని మనం సరి చేసుకుంటే అలారం రాదు. మినిమం మూడులో పెట్టుకొని నడుపుకోండి అలారం. మీరు ఆరులో పెట్టుకున్నారనుకో అలారం రాలేదంటే సూపర్గా చేసుకున్నాడు అనమాట. అది మంచిగా పర్ఫెక్ట్ నోన్లో చేసుకోగలుగుతారు. ఇది సెన్సిటివిటీ అంటారు దీన్ని. ఇది చాలామంది రైతులు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాము. మీరు గడ్డి పూస వేస్తే రాలే అలారము అని నాకు కొందరు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తున్నారు అనమాట. గడ్డి పూసలు వేస్తే, చెత్త వేస్తే అలారం రాదండి. భూమి అర్థ అయితేనే అలారం వస్తుంది. ఏదైనా సరే భూమికి వైరుకు ఫేస్కు అర్థ అయితేనే అలారం వస్తుంది, లేదంటే ఊగ రాదు అలారం. ఈ సెన్సిటివిటీ ఇదండి. సెన్సిటివిటీ మీరు ఏమున్నా మూడులో పెట్టుకొని నడుపుకోండి. మూడులో కూడా అలారం వచ్చింది అనుకోండి, కంపల్సరీ మీరు ఫినిషింగ్ చేసుకోండి. నేను అర్థం చేశాను. ఓకే ఓకే అండి, ఏమైనా డౌట్లు ఉంటే నాకు వాట్సాప్ పెట్టండి. ఓకే అండి, అందరికీ నమస్కారం, బాయ్.